హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి రెండు వేల ఐదు వందల తొంభై గజాల ఖాళీ స్థలం ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. మనకి కేవలం నలభై ఐదు లక్షల రూపాయలకి అనమాట. సో నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి, ఇళ్ల మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ చూడవచ్చు మీరు, చుట్టూ కూడా ఇళ్ళేనండి ఇళ్ల మధ్యలో. సో ఈ ఏరియా అంతా కూడా ఇప్పుడు డెవలప్ అవుతుందండి. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ చుట్టుపక్కలంతా కూడా మనకి డెవలప్ అవడానికి స్కోప్ ఉంది. సో ఇలాంటి సమయంలో ఈ ల్యాండ్ ఇంత తక్కువ రేటు రావడం మళ్ళీ మళ్ళీ అవకాశం రాదండి. సో మనకి కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మీకు నూట పది వెడల్పు వస్తుంది, రెండు వందల నలభై రెండు లోతు అయితే వస్తుందండి. మొత్తం రెండు వేల తొమ్మిది వందల యాభై గజాల స్థలం ఇళ్ల మధ్యలో వస్తుంది. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా సత్తెనపల్లి రామకృష్ణాపురంలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. రామకృష్ణాపురంలో ఇళ్ల మధ్యలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో independent houses, apartment flats, open lands, అదేవిధంగా commercial, semi commercial, high budget, low budget properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank.